ఇరాన్కు ఇజ్రాయెల్కు గత కొన్ని రోజుల నుంచి కూడా భీకరమైన యుద్ధాలు జరుగుతున్నాయి, దాడులు చేసుకుంటున్నారు, ఇదంతా కూడా చూస్తున్నాం. మధ్యలో అమెరికా కూడా రంగంలోకి దిగింది, iran మీద దాడులు చేయడం మొదలుపెట్టింది. సో ఇది అసలు యుద్ధాల కాలమే కాదు, అయినా కూడా ఈ స్థాయిలో యుద్ధాలు చేసుకుంటున్నారు అంటున్నారు. అసలు ఏం జరుగుతుంది? మరి ఇదేమన్నా మూడో ప్రపంచ యుద్ధానికి దారితీయచ్చా అన్న చర్చ కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా జరుగుతుంది. మరి దీనికి సంబంధించి మీరు ఏం చెప్తారు సార్?
అంటే మూడో ప్రపంచ యుద్ధానికి జరిగేదానికి అంత ఆస్కారం లేదు.
ఓకే.
ఇది ఎందుకంటే మొట్టమొదటగా ఈ గాజాలో ఉన్న హమాస్ వర్గం వాళ్ళు వెళ్ళి ఇజ్రాయెల్ మీద దాడి చేసి కొంతమంది వ్యక్తులు కూడా చంపేసినారు కదా.
అవును.
చంపడమే కాకుండా కొందరిని కిడ్నాప్ చేసి తీసుకొచ్చి బందీలుగా పెట్టుకున్నారు. దాదాపు 200 మంది పైన బందీలుగా పెట్టుకున్నారు, హోస్టేజెస్గా పెట్టుకున్నారు.
ఓకే.
అది తప్పే కదా, వీళ్ళు పోయి ఇజ్రాయెల్ మీద అటాక్ చేయడం అనేది తప్పే. దాని మీద ఇజ్రాయెల్ కూడా తీవ్రమైన చర్యలు తీసుకొని గాజానంతా గుల్లగుల్ల చేసేసినారు అనుకోండి.
అవును.
హమాస్కు పెద్ద దెబ్బే తగిలింది. ఇవన్నీ తగిలిన తర్వాత ఈ iran కూడా ఎంకరేజ్ చేస్తుండదు అనేది ఇజ్రాయెల్ ఆరోపణలు.
ఓకే.
iran ఇటు హమాస్ వాళ్ళను, హెజ్బుల్లాను, హౌతీస్ను వీళ్ళనందరినీ ఎంకరేజ్ చేస్తుంది ఈ ఆర్గనైజేషన్స్ను అని చెప్పి ఆరోపణలు ఉన్నాయి. ఈ ఆరోపణలో iran వీళ్ళని ఎంకరేజ్ చేస్తుంది, హమాస్ వాళ్ళను, హౌతీ వాళ్ళను ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా అని చెప్పి ఇరాన్పై వీళ్ళు దాడి చేశారు. ఇజ్రాయెలీస్ దాడి చేయడంతో వాళ్ళ యొక్క దగ్గర అణుబాంబులు ఉండే సైట్లను మీద దాడి చేశారు.
ఓకే.
కానీ అవి దాదాపు 200 100 అడుగుల పర్వతాల కింద థర్మల్ కేంద్రాలు ఉన్నాయి.
ఓకే.
ఆ థర్మల్ కేంద్రాలు వాళ్ళ దగ్గర ఉండే రాకెట్లు కానీ అవి భూమి లోపలికి చొచ్చుకెళ్ళి పేలి వాటికి నష్టం చేయలేవు. కేవలం ద్వారాలు సర్ఫేస్ మీద అందు దాడి జరగడము, అవి మూసిపోవడం అటువంటివి జరిగినాయి. కానీ పూర్తిగా అణు కేంద్రాలను నాశనం చేసేదానికి అవకాశం లేదు.
ఓకే.
ఇటువంటి సమయంలో వాళ్ళు అమెరికాను రిక్వెస్ట్ చేస్తూ వచ్చినారు, బాంబర్ విమానాలను, రాకెట్లను మాకు ఇవ్వండి అని. కానీ ఆయన కూడా నేను యుద్ధంలో పాల్గొంటాను, పాల్గొనను, ఇప్పుడే ఏం చెప్పలేను అంటూ 2 వారాలు గడువు ఇచ్చినానన్నారు.
అవును.
2 వారాలు గడువు ఇచ్చినానికి 2 రోజులు కాకముందే ఆ బాంబర్లను ఉపయోగించి ఆ క్లస్టర్ బాంబులను ఈ అణు విద్యుత్ కేంద్రాల మీద దాడి చేసినారు. మొదటి నుంచి iran అణుబాంబులు తయారు చేసి దానికి తయారు చేసే ఇంధనాన్ని చెయ్యొద్దు అని మంతనాలు కూడా జరుగుతున్నాయి.
ఓకే.
5 మార్లు మంతనాలు జరిగినాయి.
ఓకే.
5 మార్లు జరిగినాక ఇప్పుడు వీళ్ళు దాడి చేసినాక మళ్ళీ వాళ్ళు కూడా వచ్చి, అమెరికన్స్ కూడా వచ్చి బాంబర్లు, అవి ప్రత్యేకమైన బాంబర్లు, ఆ అణుబాంబులు కూడా క్లస్టర్ బాంబ్స్, అవి ప్రత్యేకం.
ఓకే.
అవి 100 అడుగులు 200 అడుగులు లోతులో ఉన్నా కానీ లోపలికి చొచ్చుకెళ్ళి అక్కడ పేలి విధ్వంసం సృష్టిస్తాయి. అటువంటి బాంబులను ధర్మలో ఈ అణు విద్యుత్ కేంద్రాల మీద, అణు కేంద్రాల మీద, నాట్ అణు విద్యుత్ కాదు, అణు కేంద్రాల మీద దాడి చేసినారు.
ఓకే.
అంటే అవి బాగా దెబ్బతింటాయి అన్నమాట. అమెరికా క్లెయిమ్ ఏమంటే పూర్తిగా ధ్వంసం అయినాయి, ధ్వంసం చేసినాము, అణు బాంబులు తయారు చేయాలంటే టైం పడుతుంది, ఇప్పుడు చేయలేరు అని అమెరికా అంటుంది. ఏం చేయలేకపోయినారు, ఏం పెద్దగా నష్టం జరగలేదని iran అంటున్నారు. అది వారికి తెలియాల్సిన విషయం.
ఓకే.
అది పత్రికల్లో బట్టి వార్తలు అయితే ఇవి వస్తుంటాయి. అది ఎందుకు అని అంటే అణుబాంబులకు అమెరికా దగ్గర అయితే ఉన్నాయి, రష్యా దగ్గర అయితే ఉన్నాయి, ఇంకా పాకిస్తాన్ దగ్గర ఉన్నాయి, ఇతర కంట్రీల్లో ఉన్నాయి. కానీ మీరు మాత్రం చేయొద్దు అని చెప్పి అమెరికా ప్రత్యేకంగా ఒత్తిడి తీసుకొస్తుంది.
ఓకే.
5 మార్లు చర్చలు కూడా జరిగినాయి. ఇప్పుడు చర్చలు జరిగినాక ఈ పని చేసినారు. ఇంకా చర్చలే ఏమి లేవు. ఆ కేంద్రాల మీద అయితే దాడులు అయితే జరిగినాయి.
ఓకే. సార్, ఇజ్రాయెల్ iran మీద దాడి చేసింది. ఆ తర్వాత iran వాళ్ళు ఇజ్రాయెల్ మీద దాడులు చేశారు. అది ఒక వైపు నడుస్తూ ఉంది. ఆ తర్వాత అమెరికా రంగంలోకి దిగి ఇప్పుడు iran మీద దాడులు చేసింది. మరి ఇప్పుడు iran అమెరికా మీద దాడులు చేస్తుందా లేదా అన్నది ఒక పెద్ద ప్రశ్నగా మారిపోయింది. ఎందుకంటే అమెరికా మీద దాడులు చేస్తే మళ్ళీ ఉంటుందా అసలు iran అనేది ఒకటి చర్చ జరుగుతుంది. సో అంత సాహసం చేస్తుంది అంటారా?
ఒకప్పుడు మిత్రులే iran, అమెరికాకు మిత్రులే, ఇప్పుడు శత్రువులైనారు. కానీ iran అమెరికా మీద దాడి చేసేటంత శక్తి సంపద లేదు.
ఓకే.
దాడులు చేస్తారని నేను అనుకోవడంలే. అమెరికా మీద వాళ్ళు మాట్లాడచ్చు, చేయొచ్చు, కానీ అమెరికా మీద దాడి చేస్తారని నేను అనుకోవటం లేదు.
ఓకే.
అంత శక్తిమంతులు కాదు.
ఓకే. సార్, ఈ విషయంలో భారత్ వైఖరి ఏంటి అనేది ఇప్పటివరకు అయితే సైలెన్స్గా ఉంది. అంటే ఇజ్రాయెల్కు మద్దతు తెలుపుతుందా, ఇరాన్కు మద్దతు తెలుపుతుందా అనేది ఇప్పటివరకు అయితే భారత్ నుంచి ఎటువంటి రెస్పాన్స్ అయితే రాలేదు. ఈవెన్ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ వీళ్ళు కూడా ప్రెషర్ పెడుతున్నారు, మీ వైఖరి ఏంటో తెలియజేయాలని చెప్పేసి కూడా.
ఇప్పుడు ఇక్కడ అంటే జనరల్గా చూస్తే ఇండియాకు ఇప్పుడంటే ఇండియా గవర్నమెంట్ అధికారంలో ఉంది. ఒకవేళ కాంగ్రెస్ అధికారంలో ఉన్నా కానీ అది న్యూట్రల్ స్టాండ్ తీసుకోవాల్సిందే.
ఓకే.
ఎందుకంటే ఇరాన్తో వ్యాపార సంబంధాలు ఉన్నాయి, ఆయిల్ వీలు ఇదంతా. ఇజ్రాయెల్తో మంచి సంబంధాలే ఉన్నాయి. అగెనెస్ట్ మొన్న సింధూర్ సంఘటన జరిగినప్పుడు ఇండియాకు మద్దతు ఇచ్చిన దేశం ఇజ్రాయెల్.
అతి తక్కువ దేశాలు మద్దతు ఇచ్చాయి.
ఓకే.
అందులో ఇజ్రాయెల్ ఒకటి. ఇప్పుడు ఇటు ఇజ్రాయెల్ను కాదని లేరు, అటు ఇరాన్ను కాదని లేరు. కాబట్టి తటస్థ వైఖరి అవలంబిస్తున్నారు. ఎంత ఒత్తిడి చేసినా అంతే ఉండేది దాంట్లో మార్గము.
ఓకే.
ఎక్కువ ఒక సైడ్ తీసుకోలేరు.
హ్మ్. ఓకే. సార్, ఇప్పుడు iran తోటి మనకు వ్యాపార సంబంధాలు ఉన్నాయన్నారు. ఒక క్రూడ్ ఆయిల్‌ని కూడా అక్కడి నుంచి ఎక్స్‌పోర్ట్ చేసుకుంటూ వస్తుంది. అయితే ఇప్పుడు iran ఒక నిర్ణయం తీసుకుంది. అది జలసంధిని ఒకటి మూసేస్తుంది. సో, ప్రపంచవ్యాప్తంగా కూడా ఇది ఆర్థిక దానిపైన దెబ్బతీస్తుందని కూడా చెప్తున్నారు. మరి అది ఏ స్థాయిలో భారత్ మీద పడుతుందంటారు సార్?
హార్మోజ్ను మూసేస్తే, ఎందుకంటే ఆయిల్ కానీ ఇతర సరుకు రవాణా కానీ అక్కడి నుంచి వస్తే దగ్గర దారి భారతదేశానికి.
హ్మ్. ఓకే.
దగ్గర దారి అయినప్పుడు సరుకులు తక్కువ ధరకు ట్రాన్స్పోర్ట్ చేయొచ్చు.
అవును.
మళ్ళా ఆ దారి అది హార్మోజ్ జలసంధి మూసేసినారంటే ఇటు తిరుక్కొని రావాలి, తిరుక్కొని వస్తే ఖర్చు ఎక్కువ అవుతుంది.
హ్మ్.
అది భారత్కైనా నష్టమే, ఇతర దేశాలకైనా నష్టమే, భారతదేశానికి కూడా నష్టమే.
ఓకే. సార్, ఈ మొత్తం వ్యవహారంలో ఇప్పుడు ట్రంప్ పైన, ట్రంప్ వైఖరి పైన ప్రపంచవ్యాప్తంగా కూడా విమర్శలు వస్తున్నాయి సార్. అంటే ఆయన రెచ్చగొడతారు, యుద్ధాలను ఆయన జరిపిస్తాడు, మళ్ళీ నేనే యుద్ధాలను ఆపుతాను, నేనే శాంతిని క్రియేట్ చేస్తాను అంటారు. అంటే ఉక్రెయిన్ రష్యా విషయంలో అదే విధంగా వ్యవహరించాడు, పాకిస్తాన్ భారత్ విషయంలో కూడా అదే విధంగా వ్యవహరించాడు, నేనే ఆపాను అంటాడు, వీళ్ళు ఎంత కాదన్నా కూడా. ఇప్పుడు ఈ విషయంలో కూడా అతను అదే వైఖరిని కొనసాగిస్తున్నాడు. అసలు ఏంటి ఆయన ఉద్దేశం ఏంటి అసలు?
అంటే ఆయన వ్యవహార శైలి అర్థం కావటం లేదు ఎవరికి.
హ్మ్.
ఎందుకంటే అమెరికా దేశ అధ్యక్షుడికి ఒక నిర్ణయం తీసుకునేసరికి నిర్ణయం మీద దృఢమైన అభిప్రాయంతో ఉంటారు.
ఓకే.
బాగా చర్చ చేసే మీమాంస చేసిన తర్వాతనే ఒక నిర్ణయం తీసుకుంటారు. ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటారు.
హ్మ్.
ఈయన అట్లా నిర్ణయాలకు కట్టుబడి ఉండడంలే.
ఓకే.
ఇప్పుడు మన భారతదేశము పాకిస్తాన్ మధ్యలో నేనే సంధి చేసినాను, నా వల్లనే విరామం ప్రకటించినారు రెండు దేశాలు అని చెప్పి ఆయన అయితే ముందు చెప్పినారు.
అవును.
అది తర్వాత మోడీ మాట్లాడడం, మోడీ క్లియర్ ప్రధానమంత్రి, భారతదేశ ప్రధానమంత్రి గారు ఆయనతో చర్చించిన తర్వాత ఇది మా మధ్యనే, మేము మూడో వ్యక్తులను అమలు చేయలేదు అని అన్నారు. పాకిస్తాన్లో ఉండే విదేశాంగ మంత్రి అనుకుంటా, ఆయన కూడా ఒప్పుకున్నాడు, ఇది మా మధ్యనే జరిగింది, అమెరికా ప్రమేయం లేదని. అటువంటి సమయంలో ఆయన అటు మాట్లాడడం ఒక అమెరికా అధ్యక్షునిగా మంచిది కదా. అలానే ఉక్రెయిన్ యుద్ధంలోనూ కూడా ఉక్రెయిన్కు నాటో దేశాలు అయితేనేమి, అమెరికా అయితేనేమి వారికి మద్దతు తెలుపుతుంది.
హ్మ్.
రష్యా అంత పెద్ద కంట్రీ కూడా అమెరికాకు సమాన స్థాయిలో ఉండే కంట్రీ ఎంత వారం రోజుల్లో అయిపోజేస్తామని ఉక్రెయిన్ యుద్ధాన్ని అయిపోజేస్తామన్న రష్యాకు ఇప్పుడు దాదాపు 2 సంవత్సరాల పైన అవుతుంది. ఆయన ఏమి చేయలేకుండా ఉంది. ఎందుకంటే నాటో దేశాలన్నీ ఆయుధ సంపత్తిస్తున్నారు, ఈవెన్ అమెరికా కూడా సపోర్ట్ చేస్తున్నారు.
ఓకే.
అది బైడెన్ ఉన్నంత వరకు అదే జరుగుతూ వచ్చింది. ఈయన వచ్చినాక ఇటు అటు మాట్లాడడం జరిగింది. మళ్ళీ ఇప్పుడేమో ఉక్రెయిన్ ఒక సైడు దూకుతున్నారు, ఒక సైడు మాట్లాడుతున్నాడు. భారతదేశం దాంట్లో కూడా నేనేం లేదులే వాళ్ళు పడినారని ఒప్పుకున్నాడు. ఇక్కడ కూడా ఏమంటున్నాడు, ఇది అణు యుద్ధాన్ని తగ్గించేదానికే అని అనేది, అణు ప్రమాదాన్ని ప్రపంచానికి తొలగించే దానికోసం ఈ చర్య తీసుకోవాల్సింది వచ్చింది అని అంటున్నాడు.
ఓకే సార్, ఒకవైపు ఏమో సంవత్సరాల కొద్దీ ఉక్రెయిన్ రష్యా మధ్య యుద్ధం జరుగుతుంది. ఇప్పుడు మళ్ళీ ఈడ ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య, అంతకుముందు ఇజ్రాయెల్ గాజా వీటికి సంబంధించి చాలా యుద్ధాలు జరిగాయి. మళ్ళీ పాకిస్తాన్ భారత్ మధ్య సంబంధాలు తెగిపోవడం, అలా ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక యుద్ధ మేఘాలు కమ్ముకోవడం, ప్రపంచవ్యాప్తంగా దీని మీద అనేక రకాలుగా ప్రభావాలు చూపించినాయి.
అది ఏ ఏ ఏ సమస్యకు ఆ సమస్యగా చూడాలి కానీ ప్రపంచ యుద్ధంగా చూడకూడదు.
ఓకే.
ఇది భారతదేశము పాకిస్తాన్ మధ్య కాల్పులు విరమణ అయిపోయింది. ఆ సమస్య 2 రోజులతో ముగిసిపోయింది. తర్వాత ఉక్రెయిన్ది అది అట్లే జరుగుతూనే ఉంది.
ఓకే.
అక్కడ పోయి వీళ్ళు ఆయుధాల సంపత్తి, డబ్బు అటువంటివన్నీ సహకారం చేస్తున్నారు. అది వాళ్ళే యుద్ధం చేస్తున్నారు ఉక్రెయిన్. ఇక్కడ వచ్చేసరికి ఇజ్రాయెల్ ఇరాన్తో ఫైట్ చేస్తుంది. కాకపోతే ఆయుధ సంపత్తి ఇవి చేయొచ్చు, కానీ ఈ అణు కేంద్రాల పైన వేయడం అనేది ఇది వాళ్ళ దగ్గరే ఉంది ఆ టెక్నాలజీ. ఆ బాంబర్లు ఉండేది వాళ్ళ దగ్గరే, ఆ లాంచర్స్ కూడా, రాకెట్ బాంబులు కూడా, రాకెట్ బాంబులు కూడా ఉండేది అమెరికా దగ్గరే ఉంది, వేరే దగ్గర లేదు.
ఓకే.
వాళ్ళు ఈ కేంద్రాల మీద దాడి చేసినారు.
ఓకే.
అణు కేంద్రాల వరకే మేము కూడా చేసినామంటారు. ఇరాన్ ఇజ్రాయెల్ కూడా అదే చెప్తుంది, ఇరాన్లోని అణు కేంద్రాల మీదనే మేము దాడి చేసినాం కానీ ఇరాన్ మీద అంతా కాదు కదా అని అంటున్నారు.
ఓకే.
ఎవరికి వాళ్ళు చెప్పుకుంటున్నారు అది.
ఓకే. అంతేగాని మూడో ప్రపంచ యుద్ధం వచ్చే అవకాశం అయితే లేదు.
ఆ మూడో ప్రపంచ యుద్ధం వచ్చే అవకాశం లేదు.
Right sir, thank you so much sir.